హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది day two of Black Friday shopping అండి. Costcoలో ఎలక్ట్రానిక్స్ అండ్ గోల్డ్ డైమండ్స్ మీద చాలా బెస్ట్ డీల్స్ అయితే పెడతారు. అందుకని చెప్పి మేమైతే వచ్చేసాము ఇవాళ ఇక్కడ షాపింగ్ చేద్దాము అని చెప్పి. బై the way, మీరు లాస్ట్ త్రీ వ్లాగ్స్ చూసారా చూడలేదా? డెఫినెట్గా మీకు ఆ కలెక్షన్ అయితే బాగా నచ్చుతుంది, ఒకసారి చూడండి. అండ్ ఇక్కడ చూసారా ఎయిర్పాడ్స్ ప్రో, ఇవి నార్మల్ ఎయిర్పాడ్స్ కాదు, అంటే లైక్ మనకి noise cancellation AirPods ninety nine dollars అంటే ఎయిట్ థౌజండ్కి అయితే వచ్చేస్తాయి మనకి. సో నాకైతే బెస్ట్ అనిపించింది, ఎందుకంటే ఎప్పుడు వన్ ఫిఫ్టీ నైన్ అట్లు ఉంటాయి, అలాంటిది నైంటీ నైన్కి పెట్టేశాడు. అండ్ డైసన్ ఎయిర్ ర్యాప్, దీన్ని అయితే త్రీ ఫిఫ్టీ డాలర్స్కి పెడితే కొనుక్కుందామని చెప్పి నేను గత సంవత్సరం నుంచి వెయిట్ చేస్తున్నాను. కానీ ఈ హెయిర్ డ్రయర్ పెడుతున్నారు, నాకు డ్రయర్ కన్నా కలర్ కావాలి అని చెప్పి ఎదురు చూస్తున్నాను. ఈ డ్రయర్ అయితే త్రీ ఫిఫ్టీ డాలర్స్కే వచ్చేస్తుంది మనకి. అండ్ ఇక్కడ మోస్ట్లీ ప్రతి ఒక్కరికి వాక్యూమ్ క్లీనర్ అయితే ఉంటుందండి, ఎవ్రీ ఇంట్లో కార్పెట్స్ ఉంటాయి కాబట్టి. సో ఇదైతే the best deal అనమాట, టూ హండ్రెడ్ డాలర్స్ ఆఫ్ వస్తుంది. అండ్ ఇది ఎంత పోర్టబుల్ ఉందంటే లిటరల్లీ ఒక వన్ కేజీ వెయిట్ కూడా లేదు. అండ్ ఇదైతే చాలా బరువు ఉంది, because this is not at all portable. And మనకు అది టూ సెవెంటీ నైన్ డాలర్స్కే వచ్చేస్తుంది. సో నేను రెండు వెయిట్స్ చెక్ చేస్తున్నా ఏది ఎంత ఉంది అని. అది పట్టుకొని ఏమో చాలా వెయిట్ ఉంది అనుకున్నా, అండ్ ఇదైతే అసలు ఏంటి బరువే లేదు అని చెప్పి అయితే అనిపించింది. అండ్ మనం స్టెప్స్ క్లీన్ చేయడానికి మనం సెకండ్ చూపించింది అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అండ్ మీ అందరితో నేను ఒకటైతే షేర్ చేసుకోవాలి. Costcoలో ఏంటి అంటే గోల్డ్ బార్స్ ఉంటాయి కదా, ఆ గోల్డ్ బార్స్ మీద మనం ఇండియాలో ఒక బిస్కెట్ కొంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సెవెన్ ల్యాక్స్ అయింది అంటే మనకి Costcoలో అది సిక్స్ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్కి అలా వచ్చేస్తుంది. సో మనకి వేరియేషన్ అనేది ఈజీగా ఒక ఫిఫ్టీ సిక్స్టీ థౌజండ్ అయితే వస్తుంది ఒక బార్ మీద. సో కానీ Costcoలో ఇప్పుడు అసలు బార్స్ అనేవి అవైలబుల్గానే లేవండి. తెలిసిందే కదా మనకేంటి అంటే అంతకుముందు Costcoలో గోల్డ్ బార్ చాలా తక్కువ కాస్ట్ ఉండేది. ఇప్పుడు మన వాళ్ళు చేసే డిమాండ్కి పెరిగిపోయి బాగా పెంచేసేసి అది కాస్త ఇప్పుడు చాలా ఎక్కువైపోయింది. అండ్ ఇది చూసారా, silver bar three twenty nine డాలర్స్కి అయితే ఉంది. అండ్ ఇదైతే మనకి టెన్ అవున్స్ అనమాట. One ounce is equal to thirty two grams. Ten ounce అంటే ఈజీగా three twenty grams three thirty grams వస్తుంది. సో అది మనకి త్రీ థర్టీ డాలర్స్కే వచ్చేస్తుంది. అంటే like around somewhere twenty seven twenty eight థౌజండ్కి అయితే వస్తుంది. నాకైతే వర్త్ అనిపించిందండి, ఎందుకంటే ఇప్పుడు ఇండియాలో వన్ కేజీ అయితే మనకి ఈజీగా లక్ష దాటేసిందని చెప్పి అయితే అంటున్నారు. అండ్ ఇంకా అన్ని జ్యువెలరీ ఐటమ్స్ మీద మినిమంలో మినిమం ఒక టూ హండ్రెడ్ డాలర్స్ అయితే డిస్కౌంట్ పెట్టారు. అండ్ కాకపోతే మనకి ఏంటి అంటే Costcoలో గోల్డ్కి కానీ డైమండ్స్కి కానీ అస్సలు వారంటీ లేదు. But one month return policy అయితే ఉంది. యూజువల్గా Costcoలో త్రీ మంత్స్ రిటర్న్ పాలసీ ఉంటుంది, బట్ డైమండ్స్కి గోల్డ్కి సిల్వర్కి వన్ మంత్ రిటర్న్ పాలసీ అంట. సో నాకు అది కూడా బెస్టే అనిపించింది. అండ్ ఈ డైమండ్ సాలిటైర్స్ అయితే నాకు ఎంత నచ్చాయో. సో నాకేమనిపించిందంటే మనం జస్ట్ చూడడమే ఎందుకు, నచ్చింది Why not give a try అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇండియాలో గోల్డ్ జ్యువెలరీ షాప్కి వెళ్ళాము, అన్నీ నచ్చుతాయి మనకి, కానీ అన్నీ ఏం కొనేసేయం కదా. ఖచ్చితంగా ఏదో ఒకటే కొంటాము, బట్ మిగతా ఎన్ని ట్రై చేస్తాము. సో నాకు అదే అనిపించింది, మనకి నచ్చింది మనం కొనకపోయినా మనం కొనం కదా, ట్రైలే వద్దులే మళ్ళీ ఏమనుకుంటారో అని ఆగద్దు అని అయితే అనిపించింది. అందుకని నేనైతే నాకు ఈ సాలిటైర్ రింగ్స్ బాగా నచ్చేసాయి. సో నాకు ట్రై చేయడంలో తప్పు అస్సలు లేదు అనిపించి నేనైతే తనని వెళ్ళి కాంటాక్ట్ అవుతున్నాను. అంటే లైక్ డైమండ్స్కి మనకి ఇప్పుడు ట్రైల్ ఏమన్నా ట్రై చేయొచ్చా లేకపోతే అసలు లేదా అని చెప్పి అడిగితే తను why not sure అని చెప్పేసి అనింది. సో నాకు ఇక్కడ ఇంకొకటి ఏం అప్రిషియేట్ చేయాలి అనిపిస్తుంది అంటే ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళైతే మనకి చాలా రెస్పెక్ట్ అండ్ వాల్యూ అయితే ఇస్తారండి. సో నాకు అదొకటి చాలా బాగా నచ్చుతుంది. అండ్ నేనైతే నాకు నచ్చిన సాలిటైర్ని ట్రై చేస్తాను అని చెప్పి అంటున్నాను మా హస్బెండ్తో. సో తనేమో నువ్వు తీసుకుంటావా అని చెప్పి అంటున్నారు. సో తీసుకుంటే ఏంటి, తీసుకోకపోతే ఏంటి, ఖచ్చితంగా ట్రై చేయడంలో తప్పులేదు కదా అని చెప్పి నేను ట్రై చేస్తున్నా ఇదైతే. సో నాకు ఈ రింగ్ నచ్చింది అని తను నాకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట దాని గురించి, దాని రిటర్న్ పాలసీ ఏంటి అండ్ అది ఎంత, ఎలా ఉంటుంది, ఆ డైమండ్ క్యారెట్స్ ఎంత అని చెప్పేసి. నేను ట్రై చేసిందంటే మన ఇండియన్ రూపీస్లో సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్. నాకేమనిపించింది అంటే చక్కగా ఒక మంచి చోకర్ కానీ నెక్లెస్ కానీ మినీ హారం కానీ వచ్చేస్తుంది అనిపించింది. సో బట్ నాకైతే చాలా బాగా నచ్చింది ఆ సాలిటైర్ మాత్రం. అండ్ తర్వాత ఎలక్ట్రానిక్స్కి వచ్చేసాము. అండ్ ఎలక్ట్రానిక్స్ మీద ఉన్నాయండి డీల్స్. ఒక్కొక్క ల్యాప్టాప్ అయితే మనకి ఈజీగా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ తగ్గిన ల్యాప్టాప్స్ కూడా చాలా ఉన్నాయి. అండ్ మీకు ఎవరికన్నా ఇండియాలో గిఫ్ట్ ఇవ్వడానికి కావాలి అనుకుంటే మాత్రం this is the best time to buy. ఎందుకు అంటే అసలు మరీ ఇంత తక్కువకైతే రావండి. సో ఒక మ్యాక్బుక్ లైక్ సెవెంటీ థౌజండ్కి, కొన్ని మ్యాక్బుక్ సిక్స్టీ థౌజండ్కే వచ్చేస్తున్నాయి. అండ్ ఇంకా మనకి హెచ్పి, డెల్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అవైతే కొన్ని కొన్ని అయితే మనకి ఈజీగా ఫార్టీ థౌజండ్ ఫార్టీ ఫైవ్ థౌజండ్కి ల్యాప్టాప్ వచ్చేస్తుంది. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత తక్కువ ఉంటుంది అని చెప్పి. And Apple watch ten series అనమాట. Ten series three thirty dollars అంటే మనకి ట్వంటీ సెవెన్ థౌజండ్ పడుతుంది అంతే. కానీ నాకేమనిపిస్తుంది అంటే యాపిల్ వాచ్ బేసిక్గా అదొకటి కొన్నాము అంటే మనకి తర్వాత ఎన్ని వాచెస్ ఉన్నా కానీ ఇంకా మనం వాటిని ఏమీ వాడం, ఓన్లీ యాపిల్ వాచ్ వాడతాము. సో మనం మిగతా ఏ వాచ్ కొనుక్కోవడం వేస్ట్ అనిపిస్తుంది. బట్ మనకి అంటే యాపిల్ వాచెస్ కలెక్షన్ ఉండే వాళ్ళకి అది పక్కా కొనుక్కుంటారు, అందులో అది మాత్రం ఆగరు. అండ్ వాచెస్ కానీ ఎలక్ట్రానిక్స్ కానీ ఎంత the best పెట్టాడో. అండ్ అసలు ఈ టీవీస్ అయితే మైండ్ బ్లోయింగ్ డీల్స్ అండి. సో ఈ టీవీస్ ఒక్కొక్కటి మినిమంలో మినిమం త్రీ హండ్రెడ్ డాలర్స్ తగ్గించాడు. నేను చెప్పేది మినిమం, మ్యాక్సిమం కాదు. అండ్ ఇంకా మ్యాక్సిమం కొన్ని కొన్ని అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ డాలర్స్కి వచ్చేస్తుంది. Like sixty five inches, sixty seven inches T V అంటే ఆలోచించండి ఎంత తక్కువ పడుతుందో. మన ఇండియన్ ప్రైస్లో ఈజీగా one one lakh twenty thousand అలా వచ్చేవి కూడా మనకి ఇక్కడ ఈజీగా just forty thousand forty five థౌజండ్కి అయితే వచ్చేస్తున్నాయి. సో నేనైతే ఒకటే చెప్తాను, అంటే ఇప్పుడు మనం ఇండియా హోమ్ని కూడా అప్గ్రేడ్ చేద్దాము అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకైతే this is the best time to buy everything and send it to India. ఏంటి ఎలక్ట్రానిక్స్ కూడా పంపిస్తారా, టీవీ కూడా తీసుకొస్తారా అని చెప్పి అనుకోవచ్చు. తీసుకురావచ్చండి, తప్పు లేదు. బట్ ఎంతో మినిమల్ కస్టమ్ ఛార్జెస్ అనేవి ఉంటాయి. సో ఆ కస్టమ్ ఛార్జెస్ని పే చేసేసి తీసుకొచ్చేసామంటే మనకి ఎలాంటి ఇబ్బందులు ఉండవన్నమాట. అండ్ ఇవి హెచ్పీ ల్యాప్టాప్స్.
Like five hundred dollars, nine hundred dollars ఇలా ఉన్నాయి. సో మనకి ఫైవ్ హండ్రెడ్ అంటే like forty two thousand around అయితే పడుతుంది. అండ్ వారంటీ కూడా ఉంది త్రీ ఇయర్స్. నాకు అది చాలా బాగా అనిపించింది. అండ్ Costcoలో గోల్డ్ కొంటే మనకి ఇప్పుడు లైక్ ఇండియా తీసుకురావడం ఈజీనా కాదా అనే క్వశ్చన్ అని అయితే వస్తుంది కదా. నాకైతే అలాగే అనిపించింది, తీసుకురావచ్చా తీసుకురాకూడదా అని. సో అదేంటి అంటే మనకి కస్టమ్స్ కట్టకుండా తీసుకురావడానికి మన వాళ్ళు చాలామంది చాలా ట్రైస్ అయితే చేస్తారు. ఎలా అంటే ఇప్పుడు లైక్ చాలామంది దాన్ని ఒక కడాలా చేపించేస్తారు. బట్ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్తో కనుక కడా కడా చేపించాము అంటే ఎలా అయిపోతుంది అంటే అది మెత్త మెత్తగా అయిపోతుంది. అంటే లైక్ ఎక్కడెక్కడ వంగిపోతుంది అనమాట. అయినా అలా చేపించుకొని తీసుకొచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ కస్టమ్స్ దగ్గర ఆపారంటే మనం ఈజీగా ఎయిటీ థౌజండ్ కస్టమ్స్ అయితే పే చేయాల్సి వస్తుంది. అండ్ ఇంకా మేము మా ఫ్రెండ్స్ బ్లెండర్ కొనుక్కోవాలని చెప్పి వాళ్ళు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు. సో Costco అంటే లైక్ బెస్ట్ డీల్స్ పెట్టినప్పుడు కొనుక్కుందాము అని చెప్పి. సో వాళ్ళు నింజానా లేకపోతే వైటామిక్స్ కొనుక్కుందామా అని చెప్పి అయితే ఆగుతున్నారనమాట. సో చాలా కన్ఫ్యూజన్ అయితే పడ్డారండి. అంటే లైక్ నింజాలో ఏంటి అంటే జార్స్ చాలా ఎక్కువ వస్తున్నాయి. అండ్ వైటామిక్స్లోనేమో ఒక్కటే వన్ సింగిల్ జార్ వస్తుంది. అండ్ నింజాలో ఏంటి అంటే మనకి ఎక్స్ట్రా వెజిటబుల్ చాపర్ కూడా ఇస్తున్నారు. బట్ ఇందులో ఆ ఆప్షన్స్ ఏమీ లేవు. But this is very good brand అనమాట. అండ్ కాస్ట్ డిఫరెన్స్ కూడా ఒకటి పన్నెండు వేలు ఉంటే ఇంకొకటేమో పాతిక వేలు ఉంది. సో ఏది కొనుక్కోవాలి ఏంటి అని అయితే చాలా ఆలోచించారు. బట్ చాలా ఆలోచించి అంటే లైక్ ఇప్పుడు మేము ఏం చెక్ చేస్తున్నామంటే వారంటీ అనమాట. వైటామిక్స్కి టెన్ ఇయర్స్ వారంటీ ఇచ్చాడు. అంటే మనకి టెన్ ఇయర్స్లో ఏది పాడైనా కానీ మనకి వాడు రీప్లేస్ చేయడమో లేకపోతే రిపేర్ ఫ్రీగా చేయడమో ఇస్తాడు. ఒకవేళ రిపేర్ చేయలేకపోతే ఫ్రీగా మనకి రీప్లేస్ అయితే చేసేస్తాడనమాట. సో అసలు నింజాకి ఎంత వారంటీ ఉందో చూద్దామని చెప్పి నింజానైతే చూస్తున్నాము. నింజా చూస్తే మనకి వన్ ఇయరే ఉంది వారంటీ. సో తను వేస్ట్, మనం వైటామిక్స్కి వెళ్ళిపోదాం, వైటామిక్స్ తీసుకుందాం అని చెప్పి వాళ్ళైతే వైటామిక్స్ తీసుకున్నారు. కానీ మేము నడుస్తుంటే అడుగడుగున ఈ నింజా సింగిల్ జార్స్ అయితే కొన్ని ఫిఫ్టీ డాలర్స్కే ఉన్నాయి. సో ఏది బెస్ట్ ఏది బెస్ట్ కాదని ఎంత ఆలోచించామో. అండ్ ఈ క్యూసినాట్ ప్యాన్స్ అయితే తల తలా మెరిసిపోతున్నాయండి. కానీ నాకు పర్సనల్గా Cuisinart is not at all choice, ఎందుకంటే బాగా అడుగంటుతుంది. అందుకని చెప్పి నేనైతే క్యాల్ప్లాన్కి బాగా ఓటేస్తాను. అండ్ చాలామంది హెక్సాక్లాడ్ అంటారు. Hexaclad is like non stick. ఈ మధ్య అందరూ స్టెయిన్లెస్ స్టీల్ వాడితే మంచిది అంటారు కదా. అండ్ నాకు ఇది చాలా బాగా నచ్చింది. నేనైతే ఇది ఒక్కొక్కటి తీసేసుకుందామని చెప్పి అయితే తీసేసుకున్నా. అండ్ అదైతే నాకు సిక్స్టీన్ డాలర్స్కి అయితే పడింది. అండ్ ఈ నైఫ్స్ కూడా ఇక్కడ చికెన్ ఏంటి అంటే మనమే చాప్ చేసుకోవాలి మొత్తము. సో ఇది బె బెస్టా అని చెప్పి ఆలోచించాము, ఎందుకంటే సిక్స్ డాలర్స్ ఆఫర్ పెట్టాడు. అండ్ నాకు ఈ కిచెన్ సెక్షన్కి వస్తే ఏంటో అన్నీ నచ్చేసినాయి ఇవాళ. ఈ మెజరింగ్ స్పూన్స్ అయితే కింద రాగి ఫినిషింగ్ వచ్చింది అండ్ లోపల స్టీల్ ఫినిషింగ్ వచ్చింది. చాలా బాగా నచ్చింది నాకు. అండ్ నేను ఈ బౌల్స్ చూసాను, ఎందుకు అంటే మనం ఇప్పుడు ఇడ్లీ బ్యాటర్, దోశ బ్యాటర్ ఏదన్నా వేసుకున్న వెంటనే మనకి ఫ్రిడ్జ్లో పెట్టాలి అంటే చాలా డబ్బాలు ఎత్తుక్కోవాలి, లేకపోతే బాక్సెస్ ఎత్తుక్కోవాలి. సో వీటిల్లో ఏమన్నా బాగుంటాయా అని చెప్పి చూసాను. నాకు కింద బౌల్ నచ్చింది కానీ పైన అది నచ్చలేదు అసలు క్యాప్. సో నాకు ఎందుకో అస్సలు నచ్చలేదు కాబట్టి నేను అస్సలు తీసుకుందామని అయితే అనుకోలేదు.
And Costco bedsheets are my favourite అనమాట. అండ్ కాస్కో బెడ్షీట్స్ మీద చాలా ఆఫర్ అయితే పెట్టారు. అంటే లైక్ మనకి సిక్స్ డాలర్స్ తగ్గించారు. ఇప్పుడు ఈ బెడ్షీట్స్ ఉన్నాయనుకోండి, మనకి like twelve hundred, sorry not twelve hundred, like sixteen hundred అట్లా వస్తుందన్నమాట. సో నాకు బెస్ట్ అనిపించింది. సో నేను అది కూడా ఒకటి తీసుకున్నా. సో నాది ఫస్ట్ డేనే షాపింగ్ అంతా అయిపోయింది అనుకునే వాళ్ళు మీరు పప్పులో కాలేసినట్టే. నా షాపింగ్ ఇంకా ఇంత చేశాను. అండ్ ఇంకా ఆన్లైన్ షాపింగ్ కూడా చాలా చేశాను. అండ్ కాస్కోలో నన్ను ఈ మధ్య ఆశ్చర్యపరిచేవైతే ఇవే, పానీపూరి, పావ్ బాజీ అండ్ గుడ్డే బిస్కెట్స్ కూడా దొరుకుతున్నాయి. కానీ నాకు గుడ్డే బిస్కెట్స్ మనకి ఇండియాలో ప్యాకెట్ టెన్ రూపీస్. ఇక్కడ చూసారా, ఒక pack of fifteen biscuits packets మనకి eight hundred and twenty rupees అయితే పడుతున్నాయి అనమాట. అండ్ కాస్కోలో ఫ్రూట్స్ are the best అండి. అంటే లైక్ అన్ని ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటాయి అండ్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. అండ్ ఇవి పర్సిమన్స్ చాలా బాగుంటాయి అంటారు. నేను ఎప్పుడు ట్రై చేయలేదు, నేను కొత్తగా ట్రై చేయాలని కూడా అనుకోలేదు. బట్ ట్రై చేసిన రోజు మీతో తప్పకుండా షేర్ చేసుకుంటా. అండ్ ఇవైతే ఇక్కడ పోమోగ్రానేట్స్ అనమాట. Pomegranates strawberry section. So strawberries నేను ఎందుకో తినడానికి ఎక్కువ ఇష్టపడను. అవి పుల్లగా ఉంటాయి, అవి చూడ్డానికే బాగుంటాయి కానీ తినడానికి నచ్చవు అనేది నా personal feeling. I might be wrong. And ఇవి blackberries. And berries are very good for health. మీరు రోజులో ఒక చిన్న బౌల్ ఆఫ్ బెర్రీస్ని మీ డైట్లో యాడ్ చేసుకోగలిగితే హెల్త్కి చాలా బెనిఫిట్స్ అయితే వస్తాయి. అండ్ నాకు ఇంకా ఇంట్లో ఆల్మండ్స్ అయితే అయిపోయినాయి అనమాట. అందుకని చెప్పి నేను ఆల్మండ్స్ని అయితే తీసుకుందామని చెప్పి ఆల్మండ్స్ తీసుకున్నాను. అండ్ నాకు ఈ బాస్కెట్ అయితే ఎంత ప్రెట్టి అనిపించిందో చూడండి, ఎంత క్యూట్గా ఉందో. అండ్ దానిలో అలా బ బర్డ్వి సాఫ్ట్ టాయ్స్ లాగా వచ్చినాయి అనమాట. బట్ నాకు కాస్ట్ అయితే అస్సలు అంత వర్త్ కాదనిపించింది. అంటే this is like some gift pack లాగా అనమాట. బట్ ఫార్టీ డాలర్స్ అంటే like three thousand two hundred. నాకు అంత వర్తా కాదా అని చాలాసేపు ఆలోచించాను. అయినా ఇప్పుడు మనకి మనం ఎవరికి గిఫ్ట్స్ ఇవ్వాల్సింది లేదులే అని చెప్పేసి మేమైతే వచ్చేసాం దాని దగ్గర నుంచి. అండ్ ఇక్కడ కీబోర్డ్, గిటార్, పియానోస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒక పాప ఎంత బ్యూటిఫుల్గా ప్లే చేసిందో అక్కడ కూర్చొని అయితే. సో నేను అందుకని చెప్పేసి నేను ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసాను ఇక్కడ ఈ బిట్కి కూడా. అండ్ దాని మీద కూడా ఒక హండ్రెడ్ డాలర్స్ ఆఫర్ అయితే ఉంది. అండ్ నాకు ఈ వైప్స్ అనేవి ఎన్ని పట్టినా చాలు అని చెప్పేసేసి నేనైతే మళ్ళీ తీసుకున్నాను. నాకు ఆల్రెడీ ఇంట్లో ఇంకో రెండు ఉన్నాయి. బట్ ఇప్పుడు like five six dollars offer పెట్టాడనమాట. So నేనేంటంటే అవసరం లేకపోయినా కొంటాను ఆఫర్ పెడితే. అంటే లైక్ మనకి ఫ్యూచర్ అవసరం అనుకున్నాయి నేను ఆఫర్ పెట్టినప్పుడే వెయిట్ చేసి కొనుక్కుంటాను. అది నా నేచర్. చాలామంది నువ్వు ఎందుకు ఆఫర్ పెట్టేదాకా వెయిట్ చేస్తావు, నీకు నచ్చితే కొనేసుకోవచ్చు కదా అంటారు. బట్ మనం ఎంతో కొంత సేవ్ అవుతుంది అన్నప్పుడు why what is wrong in waiting అని చెప్పి అయితే అనిపిస్తుంది. Why not during offer time అన్నట్టు అనిపిస్తుంది నాకు. అండ్ ఇంక అక్కడ అయిపోయిన తర్వాత మేము వాల్మార్ట్కి వచ్చాము. సో ఎడిసన్లో ఏంటంటే కాస్కో అండ్ వాల్మార్ట్ పక్క పక్కనే ఉంటాయన్నమాట. సో మేము వాల్మార్ట్లో అసలు ఈ బ్లెండర్ ప్రైసెస్ ఎంత ఉన్నాయి అని చెప్పి అయితే వచ్చాము. సో మన బ్రెయిన్స్ అలాగే ఆలోచిస్తాయి కదా, నా బ్రెయిన్ అయితే అంతే ఆలోచిస్తుంది.
మీరు ఎంతమంది ఇలా ఉంటారు వేరే దగ్గర కూడా ప్రైస్ కంపేర్ చేసుకునేటట్టు అని చెప్పి అయితే నాకు తప్పకుండా షేర్ చేసుకోండి. సో ఇక్కడ మేము ప్రైస్ కంపేర్ చేస్తే కాస్కోలోనే the best deal అయితే వచ్చింది. ఎందుకంటే వన్ ఫిఫ్టీ డాలర్స్ తగ్గింది మనకి, అక్కడ టూ హండ్రెడ్ డాలర్స్ తగ్గింది వైటామిక్స్ మీద. ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ డాలర్స్కి అయితే వచ్చింది. అండ్ ఇంకా వాల్మార్ట్ వచ్చి మేమేమన్నా కావాలా అని చెప్పి చూస్తూ ఉంటే నాకు అలా కాక్టైల్ షేకర్స్ అవి కనిపించినాయి. They are my favourite, ఎందుకో తెలియదు, తాగను కానీ బట్ అవి అటు ఇటు కలుపుతూ ఉన్నప్పుడు చాలా బాగా అనిపిస్తాయి. అండ్ నాకు ఇవైతే భలే నచ్చాయండి. మెష్ అంటే లైక్ ఇత్తడి ఫినిషింగ్ వచ్చాయి. సో ఇవైతే ప్యూర్ ఇత్తడో కాదో నాకు తెలియదు కానీ బట్ ఫినిషింగ్ మాత్రం చాలా బాగా అనిపించింది. కాసేపు తీసేసుకుందామా అనిపించింది కానీ అవి లైక్ ట్వంటీ డాలర్స్ ఉన్నాయంటే సిక్స్టీన్ హండ్రెడ్ నాకు ఎందుకో అసలు అవసరం లేని వాటికి అంత పెట్టడం ఎందుకు అనిపించింది. అండ్ ఈ కాఫీ బ్లెండర్ చూసి మా హస్బెండ్ ఒక సెకండ్ ఆగారు, నేను తీసుకోనా ఇది తీసుకోనా అన్నారు. మా ఇంట్లో అప్పటికే ఆల్రెడీ ఉంది, సో ఉండి ఇంకొకటి తీసుకోవడం అవసరమా అని చెప్పి నేను అన్నాను. So that's how we convinced అనమాట. అంతేలే ఉంది కదా, సో will take light అని చెప్పేసి మేము ఇంకా అది తీసుకోకుండా వచ్చేసాము. అండ్ ఇక్కడ చూసారా Samsung T V five twenty eight అంటే మనకి అరౌండ్ ఫార్టీ ఫైవ్ థౌసండ్ అలా పడుతుంది అంతే. That too sixty seven inches T V అనమాట. అండ్ నాకు ఎలక్ట్రానిక్స్ మీద పర్సనల్గా ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్ స్టోర్లో చాలా బాగా అనిపించాయి. And that too Costco is the best deals అనిపించింది. అండ్ కాస్కోలో ఇంకొక మంచి డీల్ ఏంటి అంటే మనం like three months return policy అయితే ఉంటుందన్నమాట. సో అది the best కదా. సో ఇంకా that's it for this video అండి. ఇందులో మీ ఫేవరెట్ కలెక్షన్ ఏది అండ్ మీకు నచ్చినయా, మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలా ఎలక్ట్రానిక్స్ గురించి కానీ లేకపోతే గోల్డ్ జ్యువెలరీ గురించి కానీ తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అడగడం మాత్రం మర్చిపోకండి. అండ్ యా, ఈ వీడియోని ఇంతటితో వైండప్ చేస్తున్నాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా గోల్డ్ ఎలక్ట్రానిక్స్ నచ్చే వాళ్ళు ఉంటే వాళ్ళతో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. And don't forget to subscribe to my channel. మళ్ళీ మనం ఇంకొక వీడియోలో కలుసుకుందామా? Bye guys, love you all.